ఇక్కడ మంత్రం అంటే ఎలా ఉంటుందంటే, ఇక్కడ మంత్రంలో ఉన్న భాగాలు మనం చూద్దాం. ఒక శివుడు మంత్రం తీసుకుందాం, ఓం నమ శివాయ. ఒక దత్తాత్రేయుడి మంత్రం తీసుకున్నాం అనుకోండి, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓంకార సహిత, ఓంకారంతో కలిసి ఉంటుంది, ఓంకారం లేకుండా మంత్రం ఉండదు. ఓం ద్రాం ఆ దత్తాత్రేయుడి యొక్క బీజాక్షరం. దుర్గాదేవిని పూజిస్తున్నారనుకోండి, దుమ్. కాళీమాతను పూజిస్తారనుకోండి, క్రీం. ఇలాగా ఓం దుమ్ ఓం క్రీం, ఇలాగా మనం నమ్ముతున్న దేవీ దేవతల ఆ బీజాక్షరాలు ఉంటాయి ప్రతి దేవికి దేవుడికి. దాన్ని కలుపుకుంటూ ఓం ద్రాం దత్తాత్రేయ ఆయన నామం పేరు, నమః తండ్రి నమస్సులు అని ఆ బీజాక్షర సహిత ఓంకారాన్ని కలుపుకుని ఎప్పుడైతే మంత్రంగా మనస్ఫూర్తిగా మనసు నిండా మనసునంతా మంత్రంలో ఆ శబ్దంలో ఇమిడిచి కనుక మంత్రజప సాధన చేస్తేనండి ఖచ్చితంగా ఆ శక్తి దిగి వస్తుంది.